ఉన్నప్పుడు ఆయన ఆఫీస్కి పోయేవాడు. అప్పటి నుండి నేను పరిచయము. తర్వాత రంగయ్య ఆఫీస్లో ఉన్నాడు. తర్వాత బీగారి దగ్గర సుమారుగా నాలుగు సంవత్సరాలు ఆయన ప్రాక్టీస్ పోరాటం అనేది ఆయన సిద్ధాంతము. ఒకప్పుడు ఇది ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్తో గొడవ పెట్టుకొని వాళ్ళు ఇంటికి పైప్ కనెక్షన్ కట్ చేసినా కానీ ఆయన మూడు సంవత్సరాలు కన్స్యూమర్ ఫోరంలో వేసి ఆయన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ పైన వేయించినాడు. అలాంటి వ్యక్తి ఆ మూడు సంవత్సరాలు అతను నీళ్లు మోసుకొని వచ్చేవాడు బయట నుండి. ఎంతోమంది చెప్పినారు, ఎందుకు రామశర్మ ఐదు వందలు ఇచ్చేస్తే నీ పని జరిగిపోతుంది అంటే, నేను మాత్రం వానికి పైసా ఇయ్యను, నేను చట్ట ప్రకారం పోతాను. అలాంటి వ్యక్తి కాదు. అలాంటి వ్యక్తి ఈరోజు చనిపోవడం చాలా బాధాకరం. కాబట్టి కుటుంబ సభ్యులంతా శాంతి కలగాలని, అతని ఆత్మకు శాంతి కలగాల, నా కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సంతాపం తెలియజేసుకుంటూ నా ఈ అవకాశం ఇచ్చినందుకు.
మీరే అటాచ్డ్ బాత్రూమ్.
నిజంగా ఇది మనకి షాకింగ్ న్యూస్. ఎందుకంటే మన ప్రెసిడెంట్ చేయకముందు అతను అందరితో అటాచ్మెంట్ చాలా తక్కువ ఉంది. ఎందుకంటే ఎవరితో కలిసి ఒక ఇద్దరు ముగ్గురు సుదర్శన్ సారు, చంపర్ సారు, మనోహర్ సారు ఇంట్లో తిరిగేవాళ్ళు. ప్రెసిడెంట్ అయినాక ఆల్మోస్ట్ అందరితో అటాచ్మెంట్ చేసుకున్నాడు ఆయన. అది వెరీ గుడ్ ఆర్ బ్యాడ్. ఎందుకంటే అందరితో గత పదిహేను నుంచి సారు కొంచెం స్పెల్లింగ్ వచ్చి అడిగినా కూడా లేదు సార్ బాగుంది, కొంచెం బీపీ అదే ఈ విధంగా చెప్పుకుంటూ వస్తున్నాడు. ఇది మనకు నిజంగా షాకింగ్ న్యూస్. ఎందుకంటే ఈ నె- నెలలో మనకు రెగ్యులర్గా మొన్న శనివారం వచ్చాడు, అందరూ మన అన్ని మన ముందర తిరుగుకుంటా చనిపోవడం అనేది చాలా షాకింగ్ న్యూస్. నేను బాగా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ రిఫరెన్స్ అయిన తర్వాత అందరూ ఒకటే దూరిపోయే వాళ్ళ ఇంటికి పోతే బాగుంటుంది నా రిక్వెస్ట్. ఇదే కాదు, మన బా మెంబర్ ఎవరు చనిపోయినా కూడా ఆఫీస్ బ్యాలెన్స్ ఇనిషియేట్ తీసుకొని మనం అందరూ ఒకరు ఒకరు పోవడం కన్నా కలిసి పోతే వాళ్ళు కూడా కొంచెం సపోర్టివ్గా ఏదో మా మన మెంబరు ఇంత చాలా మంచిగా ఉన్నాడు, వాళ్ళు అందరితో కలిసి మెలిసి ఉన్నాడు అనే విధంగా ఒక సంకేతాలు మనము పోతుంది. అందుకే రెఫరెన్స్ అయిన తర్వాత అంతా కలిసి మనం ఉపయోగ గంటసేపు వాళ్ళ సార్ దగ్గరికి పోయి చూస్తే బాగుంటుంది నా ఒపీనియన్. ఈ అవకాశం ఇచ్చిన వైస్ ప్రెసిడెంట్ గారికి నాకు
నిమిషం. రామ్ శర్మ నాకు ఇంటర్మీడియట్లో నా బ్యాచ్ కాకపోయినా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డెబ్బై తొమ్మిది ఇంటర్మీడియట్లో నేను సిఈసిలో ఉండేవాడు. నేను బైపీసీ గ్రూప్. చాలా బాగా అసోసియేట్గా ఉండేవాడు. మాకు ఎట్లంటే ఆ ఎంఎస్ జూనియర్ కాలేజీలో ప్రేయర్స్ పెట్టేవాళ్ళు. క్రిస్టియన్ ప్రేయర్ అంటే ఎడపోవాలని చెప్పేసి కేస్మెంట్స్ వాళ్ళు కిటికీల్లో దూకి పారిపోవాలి. జాన్ ప్రసాద్ పిలిపించేవాడు. ఒకసారి నన్ను రామ్ శర్మని ప్రిన్సిపల్ రూమ్ పిలిపించి మీరేమైనా దొంగలా అలా పారిపోతున్నారు అని అట్లా అవన్నీ మెమరీస్. తర్వాత ఎనభై రెండు గ్రాడ్యుయేషన్ అయినాక ఎనభై ఐదు నాలుగు ఎనభై ఐదులో నేను టైప్ ఇన్స్టిట్యూట్ పెట్టాను. అప్పుడు రామశర్మ మన యువ వైశాస్
నాగాంజనేయులు నాగాంజనేయులు
నాగాంజనేయుల దగ్గర ఆయన పోయి ఆయనతో డిఫర్ అయ్యి నేను ఆర్ఎస్ నా ఇన్స్టిట్యూట్కి వచ్చి నా దగ్గర ఆయన టైప్ రైటింగ్ హయ్యర్ పాస్ అయ్యాడు. అప్పుడు అక్కడ ఏదో ఒక ఇది ఉంది, క్రిస్టియన్ రైట్స్ ఏదో దాంట్లో కూడా కొన్నాళ్ళు పనిచేశాడు ఆయన, స్పియర్లో స్పియర్లో పనిచేసేవాడు.
పేరు పేరు
ఆ తర్వాత మళ్ళా నేను గుత్తి షిఫ్ట్ అయినప్పుడు నా దగ్గరికి వచ్చాను, నేను ఇట్లా బసవతారకం లా కాలేజీలో లా చేస్తున్నానని. సో నిజంగా అంటే ఆయననే నాకు ఒక రకంగా ఇన్స్పిరేషన్ అనిపించింది. అప్పటి వరకు నాకు కూడా ఐడియా లేదు లా చేద్దామని. ఆ తర్వాత నేను కూడా ఆయన కంప్లీట్ అయ్యి ప్రాక్టీస్కి వచ్చిన తర్వాత నేను లా రిలేటెడ్ స్టేజ్లో వెళ్ళినా ఆయన అంత అసోసియేట్గా ఉండేవాడు. మా ఇల్లు ఎక్కడ ఇల్లు పడినా నాతో వచ్చేవాడు, మాట్లాడేవాడు. పొద్దున భాస్కర్ చెప్పినప్పుడు అయితే నిజంగా నాకు అవన్నీ గుర్తొచ్చినాయి, చాలా బాధపడ్డాను. ఫిజికల్ ఆస్పెక్ట్స్ ఎన్ని ఉన్నా అతనైతే ఎవరికి హార్మ్ చేసే వ్యక్తి కాదు. చాలా సాఫ్ట్ పర్సన్, చాలా సెన్సిటివ్ మ్యాన్. ఎవరైనా ఒక మాట అంటే కూడా పాపం చాలా ఇబ్బంది పడే రకం. ఇంకోటి చాలా దారుణమైన విషయం ఏమంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మనం ఇద్దరు అడ్వకేట్స్ లూజ్ చేసుకున్నాం. అది చివరి రోజున ఇలాంటి ఈ సంవత్సరం కూడా
ముగ్గురు ముగ్గురు నిర్మల ఈయన
నాలుగు.
ముగ్గురు అడ్వకేట్స్ వీళ్ళు ప్రాక్టీస్కి వచ్చే వీళ్ళిద్దరు.
రవి రవి కూడా ముగ్గురు.
ఈ రోజు చివరి రోజు, మనకి ఈ సంవత్సరం చివరి రోజు ఇంత సాడ్ ఇన్సిడెంట్ వింటామని
రవి రవి ఆది ఆది అది మన భారత మన బారే
చాలా మంచోడు. ఎప్పుడు సంగీతం అంటే మంచి ఇది అభిరుచి ఆయనకి, దయాస్ మీద పాడాలని ఒక రకంగా ఆయన యాక్షన్ వైపు కూడా ఒక టెండెన్సీ ఉండింది, ఏదో యాక్టర్గా పోవాలి అట్లా ఇట్లా అని. ఆ పర్సన్ రేపు పొద్దున మన దగ్గర ఉద్యోగం వచ్చిన రోజు నుంచే నేను గట్టిగా ఫ్యామిలీ.